ఎక్కడికి వెళ్ళండి jihadi, land jihadi, love jihadi, tourism jihadi, jihadi jihadi jihadi. ఇప్పటికే మన దేవీ దేవతల్ని అవమానపరుస్తూ, కించపరుస్తూ, కాళ్ళతో తన్నుతూ అనేక రకాలైనటువంటి సంఘటనలు చూసి హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు. మనమేమో నిమ్మకి నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నాం, వాళ్ళు ఆ విధంగా ఉండరు. ఇప్పుడు చివరికి నాగోల్లో ధనలక్ష్మి ఆలయంలో ఏకంగా ఒక వ్యక్తి ముస్లింవాడు వచ్చేసి పూర్తిగా నమాజే చేసేసాడు. ఇది నమాజే చేయడం కాకుండా అక్కడ ఒక అయ్యప్ప స్వామితో వచ్చాడు. ఆ అయ్యప్ప స్వామి కూడా ముస్లిం అని ముస్లిం వ్యక్తి అని తెలిసింది. ఆ స్వామి మాల వేయడానికి కారణం అనేక రకాలు. ఆయన్ని ఎంక్వైరీ చేస్తే ఆ నిజాలన్నీ బయటపడ్డాయి. ఇప్పుడు పోలీసులకి ఫిర్యాదు చేశారు అయ్యప్ప స్వాములందరూ. అలాగే నమాజ్ చేసినప్పుడు కూడా అయ్యప్ప భక్తులందరూ కూడా, అయ్యప్ప స్వాములందరూ వచ్చి అక్కడ అభ్యంతరం చెప్పి ఆయన్ని నమాజ్ చేయనివ్వకుండా చేసి పోలీసులకి ఫిర్యాదు చేస్తే నిజాలన్నీ బయటపడ్డాయి. ఆ స్వామి కూడా ఒక ఆయనతో వచ్చినటువంటి స్వామి కూడా ఒక ముస్లిం అంట. అన్ని వ్యవహారాలు తెలుసుకొని అక్కడ గుళ్ళల్లో నమాజ్ చేయిస్తున్నాడు. ఇది మన దేశ దౌర్భాగ్యం, ఇది హిందువుల దౌర్భాగ్యం. ఇప్పుడు ముంబైలో ఉన్నటువంటి సిద్ధి వినాయక స్వామి కూడా వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళిపోయాడని ఈరోజు నోటీస్ వచ్చింది. ఇది మన దౌర్భాగ్యం. ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుంది అనుకోవట్లేదు నేను.